ఒక అమ్మాయి ఈవినింగ్ టైం ఆఫీస్ అయిపోగానే కారులో ఇంటికైతే వెళ్తుంది. అయితే తను వెళ్ళే రూట్ అనేది రోడ్ మధ్యలో రోడ్ కన్స్ట్రక్షన్ అనేది అవుతూ ఉంటుంది. అది చూసి తను విసుక్కుంటూ ఇంటికి తొందరగా వెళ్ళాలని షార్ట్ కట్స్లో అయితే అడవి గుండా ఉండే రోడ్ సైడ్ నుంచి ఇంటికి వెళ్తుంది. కొద్ది కొద్దిగా వర్షం అనేది కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే చీకటి కూడా పడుతూ ఉంటుంది. సడన్గా కార్ అనేది కూడా ఆగిపోతుంది. ఎంత స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ అవ్వదు. వర్షం అయితే చాలా పడుతూ ఉంటుంది. సో కార్ దిగి చెక్ చేయలేక కార్ని స్టార్ట్ చేస్తుంది, కానీ స్టార్ట్ అవ్వదు. వర్షం కారణంగా బయటికి రాకుండా కార్లోని కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఉరుములు అనేది గట్టిగా సౌండ్ అయితే చేస్తుంది. ఆ సౌండ్ కి తను లేచి తన లెఫ్ట్ సైడ్ వైపు చూస్తే సడన్ గా ఒక భయంకరమైన ఫేస్ అయితే తనకి కనిపిస్తుంది. ఆ ఫేస్ చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. తను ఒక్కసారిగా అలా చూడగానే ఉలిక్కిపడి తను స్టీరింగ్ ని గుద్దుకుంటుంది. సౌండ్ అనేది లౌడ్గా వస్తుంది. తను తల కిందకి దాచుకుంటూ మెల్లగా కార్ లెఫ్ట్ సైడ్ డోర్ వైపు మళ్ళీ చూస్తుంది, కానీ ఏమీ ఉండదు. కొద్దిగా ఊపిరి పీల్చుకుంటూ కార్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. అది స్టార్ట్ అవ్వదు. ఏదైతే అది అయిందనేసి వర్షంలోనే కార్ దిగి చెక్ చేస్తూ ఉంటుంది, కానీ ప్రాబ్లం ఏంటో తెలియదు. కార్ మళ్ళీ స్టార్ట్ అవ్వదు. మెల్లమెల్లగా చీకటి పడుతూ ఉంటుంది. ఏదేదో శబ్దాలు వస్తూ ఉంటాయి. అండ్ రాత్రి కూడా అయిపోతూ ఉంటుంది. దిట్టమైన అడవి ఉన్న చీకటిలో భయంకరమైన సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. అయితే కార్కి రైట్ సైడ్లో చాలా దూరంలో అమ్మాయికి లైట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. తను అది చూసి భయం భయంతో అక్కడికి వెళ్తుంది. అది ఒక్క చిన్న గుడిసె. చుట్టుప్రక్కల చూసి అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అంటుంది, కానీ ఎవరు ఉండరు. ఎటువంటి రెస్పాన్స్ అనేది కూడా ఉండదు. అడవిలో చాలా భయంకరమైన సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. అమ్మాయి మెల్లమెల్లగా గుడిసెలోకి అయితే వెళ్తుంది. ఆ గుడిసెలో ఒక సైడ్ పండ్లు, క్యారెట్స్ అలాంటివి ఆ అమ్మాయికి అయితే కనిపిస్తాయి. అవి కనబడగానే అమ్మాయికి ఆకలి వేయడం స్టార్ట్ అవుతుంది. అవి పట్టుకుని తినడం అయితే స్టార్ట్ చేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి తింటూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్క దానిలో వాటర్ కారడం అయితే స్టార్ట్ అవుతుంది. ఆ వాటర్ అనేది ఆ అమ్మాయి నోరారా చేతులారా అయిపోతూ ఉంటుంది. అండ్ ఆ అమ్మాయి తన చేతులను చూసుకుంటే అది వాటర్ కాదు రక్తమని గమనించి తను తినే ఫుడ్ వైపు చూస్తుంది. అది మనుషుల యొక్క బాడీ పార్ట్స్, కాళ్ళు, చేతులు. అప్పటిదాకా తను తిన్నది మనుషుల యొక్క బాడీ పార్ట్స్ అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఎటువంటి సౌండ్స్ అనేది రాదు. తన బ్యాక్ సైడ్ అయితే ఎవరో ఊపిరి పీల్చుకుంటున్నట్టు సౌండ్స్ అయితే వస్తుంది. అమ్మాయి భయంతో గజగజ వణుకుతూ మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే ఆ కార్ దగ్గర కనిపించిన భయంకరమైన ఫేస్తో ఉన్న దయ్యం అక్కడ ఉంటుంది. అమ్మాయి తనను చూసి భయంతో అరవగానే ఆ దయ్యం అమ్మాయి మేడనైతే విరిచేస్తుంది. సడన్గా అమ్మాయి నిద్ర లేచి ఇది కల అని నవ్వుకుంటుంది. ఆఫీస్కి రెడీ అయి వెళ్ళిపోతుంది. సో మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే సో ఈ స్టోరీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.